అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి మూవీ చూసి బయటికి వస్తున్న మెగాస్టార్ చిరంజీవి గారు. మెగాస్టార్ చిరంజీవి గారు ఈ పేరు గురించి ఎంత చెప్పినా ఏం చెప్పినా అది మాత్రం చాలా చాలా తక్కువగానే అవుతుంది. ఇండస్ట్రీ వర్గాల్లోనే ఈ పేరు చెప్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ షేక్ అవ్వాల్సిందే. మరీ ముఖ్యంగా చెప్పాలంటే చిన్నతనం నుంచి ఎంతో కష్టపడుతూ అంచెలంచెలుగా తన టాలెంట్ని నమ్ముకుంటూ స్వయం కృషితో ఎదిగి ఈ రోజున టాలీవుడ్ ఇండస్ట్రీకే బిగ్ బాస్ అయ్యాడు మెగాస్టార్ చిరంజీవి గారు. మరి అలాంటి మెగాస్టార్ చిరంజీవి గారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇండస్ట్రీ వర్గాల్లో ఎంతోమంది యువతరం హీరోలు ఎంట్రీ ఇచ్చిన సంగతి మనందరికీ విదితమే. ఇప్పటికీ కూడా కుర్ర హీరోలతో పాటు పోటీ పడుతూ తను తీస్తున్న సినిమాలు హై రేంజ్లోనే ఉన్నాయని చెప్పడంలో కూడా ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. అయితే మరి ఇదంతా కూడా పక్కన పెడితే ఇప్పుడు మాత్రం అసలు విషయం ఏంటంటే అలాంటి మెగాస్టార్ చిరంజీవి గారు kalyanram గారి మూవీ అయిన అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి మూవీ రిలీజ్ అయిందని తెలుసుకొని వెంటనే వీక్షించారట ఈ మూవీని. ఇక వీక్షించడం మాత్రమే కాకుండా బయటికి వస్తూ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట. ఇక ఆయన మాట్లాడుతూ, నా లైఫ్లోనే ఇలాంటి సినిమాని మాత్రం నేను ఎప్పుడు కూడా ఎరగను. ఒక్క మాటలో చెప్పాలంటే kalyanram గారి యొక్క అద్భుతమైన డెడికేషన్ మాత్రం నాకు చాలా చాలా బాగా నచ్చింది. ఈ సినిమాలో రొటీన్గా కాకుండా చాలా చాలా డిఫరెంట్గా కనిపించి kalyanram అందరి మనసులను దోచుకున్నాడు. ఓవరాల్గా చెప్పాలంటే ఈ మూవీ మాత్రం విజయశాంతితో చాలా చాలా ముడిపడి ఉందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు అంటూ మెగాస్టార్ చిరంజీవి గారు సినిమా వీక్షించిన అనంతరం బయటికి వస్తూ కీలకమైన వ్యాఖ్యలు చేశారట. ప్రస్తుతానికి ఈ వ్యాఖ్యలు కాస్త నెట్టింట తెగ చక్కర్లు కొడుతున్నట్లుగా తెలుస్తోంది.